హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఇంకా ఈరోజు అయితే ఇంకా శుక్రవారం కదా, ముందు రోజు అన్నీ శుభ్రం చేసుకున్నాను. నైట్ మళ్ళీ వర్షం పడడంతో మళ్ళీ ఇవన్నీ కడిగి మళ్ళీ ఉదయం ముగ్గేసుకోవాల్సి వచ్చింది. పెట్టిన ముగ్గులన్నీ పోయాయండి. అయితే ఇక్కడ ఇటువైపు చూస్తున్నారు కదా, గులాబీ మొక్కలు అయితే గోడ వైపు ఉండేవి కదా ఇంతకుముందు. ఆ మొక్కలు తీసి తులసమ్మ వైపు పెట్టాను అనమాట. ఎందుకంటే మాకు కొబ్బరి చెట్టు దగ్గర ఉండడంతో కొబ్బరి మట్టలు కొబ్బరి కమ్మలు పడిపోతున్నాయి. పడిపోవడంతో కొమ్మలన్నీ ఇరిగిపోతున్నాయి అనమాట. కుండీలు కూడా పగిలేలా ఉన్నాయనేసి ఇలా తులసమ్మ వైపు అయితే మార్చేశాను. మొన్ననేనండి చక్కగా లిల్లీ పూలు వస్తున్నాయని ముందు వీడియోలో చెప్పాను కదా. చక్కగా పువ్వులు వచ్చే సమయంలో అది పొల విరుగు అంటే కొమ్మ విరిగిపోయింది. చాలా బాధ అనిపించిందండి. ముందే లిల్లీ మొక్కలు అంటే చాలా ఇష్టం. పువ్వులు వచ్చే సమయంలో ఇంకా మట్టపడి ఇరిగిపోయింది అనమాట, కొబ్బరి మట్టపడి. ఇంకా అందుకనేసి ఆ కొమ్మ తీసి అలా గుచ్చాను, ఆ పువ్వులన్నీ ఎడతాయేమో అనేసి. బ్రతుకుతుందేమో అనుకున్నానండి. అందరికీ వేపకాయ అంత ఉంటే నాకు తాటికాయ అంత ఉంటుంది వెర్రైతేనే. అయితే అసలు అది బ్రతకలేదు, కానీ పువ్వులు అయితే విడిసాయి అనమాట. బ్రతుకుతుందేమో అన్న ఆశతోటి ఆ కొమ్మ వేసాను, కానీ బ్రతకలేదు. ఇంకా కిచెన్లోకి వచ్చాను. ముందు రోజు ఇవన్నీ శుభ్రం చేసుకుంటాను కదా, ప్రశాంతంగా ఉంటుందండి స్టవ్ దగ్గరకు వచ్చేసరికి. టీ పెట్టాలి. ఇదైతే బియ్యం కడుగు అనమాట, తలస్నానానికి అనేసి. ఇంకా నైట్ బియ్యం కడుగుతాం కదా, అందులోనే కొంచెం కరివేపాకు మెంతులు వేసి నానబెట్టి ఉంచుతాను. అదొకసారి మొత్తంగా కలిపేసి అందులో షాంపూ వేసి వేసుకుంటాం అనమాట. అలా వేసుకోవడం వల్ల జుట్టు ఎర్రపడకుండా చక్కగా ఎదుగుదల బాగుంటుంది అనమాట జుట్టుకైతేనే. ఇంకా అమ్మాయికి నాకనేసి అలా చేసి ఉంచాను. మరోవైపు అయితే టీ కూడా పెట్టేసాను అనమాట. ఇంకా అమ్మాయికి నాకు అయితే టీ వేసుకున్నాము. ఇంకా టీ తాగేసి ఇంకా మిగతా పనులు చేసుకోవాలి. మళ్ళీ చినుకులు పడ్డాయండి. మళ్ళీ చినుకులు పడితే వాకిట్లో ముగ్గు ఎక్కడ పోద్దని భయం వేస్తుంది, కానీ మళ్ళీ వెంటనే మబ్బు విడిపోయింది, వర్షం కూడా పోయింది. ఇంకా స్నానం చేసి వచ్చి ఇంకా దీపం అయితే పెట్టుకున్నాను అమ్మవారికి. శుక్రవారం పూట గుమ్మానికి పసుపు రాసి తులసమ్మ దగ్గర దేవుడి దగ్గర ఇలా దీపాలు వెలిగించుకొని సాంబ్ర ధూపం వేసేసరికి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదండి. అయితే తులసమ్మ కాడ దీపం పెట్టలేదండి, ఎందుకంటే కొంచెం చీకటిన పెడితే పర్వాలేదు, కానీ కొంచెం ఎండెక్కినప్పుడు కానీ పెడితే మాత్రం ఆ పెట్టిన ప్రసాదం తిన్నదేమో కానీ ముందు ఆ ప్లేట్లు పట్టుకెళ్ళిపోతాయి కేకలు. ఆ భయం మీద సాయంత్రం పెడదాంలే అనేసి మామూలు ఊదత్తులు వెలిగించి దండం పెట్టుకున్నాను. దేవుడి మూల అయితే ఇలా సింపుల్గా పూజ అయితే చేసుకున్నానండి శుక్రవారం అమ్మవారికి అయితేను. ఇంకా టిఫిన్ కోసం అనేసి చోడుపిండి ఉంటుంది కదా, రాగుల పిండి, దాంతో అయితే ఉప్మా చేశానన్నమాట. చాలా బాగుంటుందండి. ఒక గ్లాస్కి వచ్చేలాగా అర గ్లాసు బొంబాయి రవ్వ, అర గ్లాసు రాగుల పిండి. ఈ పిండితోటి మనం ఉప్మా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. రెండు కలిపి ఒక గ్లాస్కి వచ్చేలా చూసుకొని వేయించేసి ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. అదే కళాయిని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని కొంచెం నెయ్యి నూనె వేసుకోవాలి.
నెయ్యి వేసుకోవడం వల్ల ఈ ఉప్మా టేస్ట్ ఇంకా బాగుంటుందండి. నెయ్యి ఇష్టం లేకపోతే నూనె వేసుకోవచ్చు. ఆ తర్వాత కొన్ని అంటే నెయ్యి నూనె వేసాం కదా, అది కొంచెం వేడెక్కిన తర్వాత పోపులు జీడిపప్పు వేసి వేయించుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయలు కూడా చిక్కేసేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత అప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ముక్కలు కట్ చేసి పెట్టుకుంటాం కదా, అవి కూడా వేసుకుని వేయించేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి వీడియో చూసిన తర్వాత నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చిందో లేదో కూడా కామెంట్ చేయండి నాకు. ఒక గ్లాస్ రవ్వకి పిండికి కలిపి మూడు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసి ఎసరు మరిగించుకోవాలి. ఇలా ఎసరు మరిగిన తర్వాత పిండి వేసుకోవడమే, అంతేనండి. చాలా సింపుల్. ఒకవేళ మీకు ఇలా పిండి వేస్తే ఉండలు కడుతుందేమో అనుకుంటే మాత్రం పోపు వేపుతారు కదా, పోపులను పిండి కూడా కలిపేసి నీళ్ళు ఒక పక్కన మరిగించేసి వేడి నీళ్ళు పోసి కలిపేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఉప్మా అయితేనే. ఇంకా మనం బొంబాయి రవ్వతో ఉప్మా చేసుకున్నట్టే దీనికి కాంబినేషన్గా పల్లీల చట్నీ, శనగ పలుకుల చట్నీ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా రెండింటికి కాంబినేషన్గా చేసి తినండి, చాలా రుచిగా ఉంటుందండి ఉప్మా అయితేనే. ఇంకా ఉదయం టిఫిన్ అయితే ఇలా తయారు చేసి పెట్టేసాను మా వాళ్ళకి. తర్వాత ఇంకా మధ్యాహ్నానికి అయితే పెసరపప్పు చారు చేశాను అనమాట. తమ్ముడు క్యారేజ్ కదా, ఇంక ఉదయాన్నే వంట అయితే అయిపోద్దండి మాకు. ఒకవైపు రైస్ పెట్టాను, మరోవైపు అయితే పప్పు కొంచెం వేయించేసి కడిగేసి అప్పుడు నీళ్ళు పోసి ఉడికింతాను. ఇలా పప్పు మెత్తగా ఉడికిన తర్వాత అప్పుడు చింతపండు రసం వేసి మనం కట్ చేసుకున్న ములంకాడ ముక్కలు, వంకాయ ముక్కలు కూడా ఇవన్నీ వేస్తాను అనమాట. ఇంకా సాంబార్ పొడి అంటే ఏమైందండి, ఈ చారుకి సాంబార్ పొడి వేయను, అలాగే కొత్తిమీర కూడా వేయను అనమాట. ఇది పాతకాలం పద్ధతి పప్పుచారండి, అమ్మ ఇలాగే చేసేది. అప్పుడప్పుడు నాకు కూడా ఇంక ఇలాగే చేయాలనిపిస్తుంది. ములంకాడ ముక్కలు ఎక్కువ వేసుకోవాలి, మిగతావన్నీ తక్కువ వేసుకున్నా పర్వాలేదు, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ములంకాడ వంకాయ వేస్తానండి, ఇంకా ఏవి వేయను ఇందులోని, టమాటా వేస్తాను అంతే, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. అలాగే రుచికి తగినంత ఉప్పు కారం వేసుకొని ఒక రెండు రెమ్మలు కరివేపాకును కూడా వేసేసి మరిగించుకోవాలి. ఇంకా మధ్యాహ్నం వంటకైతే అలా పప్పుచారు అయితే పెట్టేసి తమ్ముడు క్యారేజ్ అయితే కట్టేసానండి. ఈరోజు ఎండ ఎక్కువగా ఉంది, దానివల్ల ఏంటంటే కొంచెం ఇంట్లో పెరుగు ఉంది కదా అనేసి లస్సీ చేసామన్నమాట. అమ్మాయికి నాకు చేసుకున్నాము. ఇంకా అమ్మ అయితే తాగదండి, అమ్మకి ఇష్టం ఉండదు. మా ఇద్దరి కోసం అనేసి ఒక రెండు గ్లాసులకి ఇలా చేశాను అనమాట. ఒక మిక్సీ గిన్నెలో పెరిగేసి అందులోకి కొద్దిగా పంచదార వేసి మిక్సీ పట్టుకోవాలి. చాలా బాగుంటుందండి, బయట కొనుక్కున్నట్టుగానే ఉంటుంది. కరెక్ట్గా రెండు గ్లాసులకు వచ్చింది అమ్మాయికి నాకైతేనే. ఇది వేసిన తర్వాత ఇంకా బూస్ట్ అయితే ఉందండి, ప్యాకెట్లు ఉన్నాయి. అదో ప్యాకెట్ చింపేసి ఆ గ్లాసులో ఈ గ్లాసులో చెరో గ్లాసులో వేసుకున్నాం.
అచ్చం మనం బయట కొనుక్కుంటే ఏ టేస్ట్ అయితే ఉంటుందో అదే టేస్ట్ ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి లస్సీ అయితేనే. ఎక్కువగా బయట కొనుక్కునే కంటే ఇంట్లోనే ఎక్కువగా చేస్తానండి నేనైతేనే. అమ్మాయి అయితే కలుపు తాగకూడదు అనేసి అంటుంది, నాకు కలుపుకొని తాగడం ఇష్టం అనమాట. ఒక స్పూన్తో కలిపేసి అప్పుడు తాగాను. వేడి వేడి ఎండలో చల్ల చల్లని లస్సీ అనమాట ఇది. చూసారు కదండి నా డైలీ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.